Hello guys, welcome to our channel. ఈరోజు అయితే వీడియో ఏంటంటే మన తెలంగాణలో ఉన్న మేడారంలో ఉన్న సమ్మక్క సారక్క దేవస్థానానికి అయితే మనం విజిట్ అయిపోయినాం. అక్కడ బ్రహ్మాండమైన జాతర జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంది. మన వీడియో మన వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, మస్తుంది వీడియో మాత్రం. ఎండ్ వరకు చూసిన తర్వాత నచ్చితే మాత్రం పక్కా వచ్చి లైక్ చేయండి. Please watch it. Hello guys, మా వాడైతే కార్ తీసుకొచ్చిండు. మేడారం జాతర పోతున్నాం మేమైతే. కారు మంచిగా నీట్గా కడిగేసి పక్కన పెట్టి నైన్ థర్టీకి అట్లా వెళ్తాం. హలో గాయ్స్, మేమైతే బయలుదేరినాం. సమ్మక్క సారక్క సాంగ్స్ అయితే పెట్టుకున్నాం. పెట్టుకొని మంచిగా బయలుదేరినాం. మా ఫ్రెండ్స్ అయితే మా బుల్లెట్ అన్న అయితే బండి నడిపిస్తుండు, ప్రసాద్ అన్న, మా కిరణ్ అన్న, మా ఎడ్డీనే. Hi bro. ఇప్పుడైతే పెట్రోల్ బంక్లోకి అయితే వెళ్తున్నాం. ఇక పెట్రోల్ బంక్ వచ్చినాం. మా నవీన్లీ అయితే పెట్రోల్ పోపిస్తుండు. ఒక మూడు వేలు అయితే పెట్రోల్ పోపిస్తున్నాం. పెట్రోల్ పోసిన తర్వాత ఒక్కటే ఇక రింగ్ ఎక్కినామంటే వెళ్ళిపోవడే ఉంటుంది. మేమైతే రింగ్ ఎక్కేసినాం. ఇక రింగ్ పై అయితే మావాడు అయితే బండి చంపుతుండు. నేను మేడారం జాతరకు పోయినాక మళ్ళీ అక్కడ చూపిస్తా. Okay, see you guys. చూడండి గాయ్స్, ఎంత పబ్లిక్ ఉందో చూడండి. ఇక బెల్ల బెల్లం అయితే అంటే బంగారం అయితే ఇక్కడ నుంచే అక్కడ గద్దె దగ్గర పడేస్తారు. అంటే పోనీకి ఇబ్బంది ఉంది కాబట్టి ఇక మా రాజన్న కిరణ్ అయితే గద్దె దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడ బెల్లం ఇచ్చేసి అక్కడ అమ్మవారికి సమర్పించి మళ్ళీ ప్రసాదం తీసుకుంటారు. కాకపోతే మాకైతే ఓనికి అయితే ఇబ్బంది ఉంది. చాలా అంటే చాలా రష్, అసలు ఏం అర్థమవుతలేదు. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్. మా ఆగమాగం అవుతారు. సమ్మక్క దర్శనం అయిపోయింది. సారక్క దర్శనానికి అయితే వెళ్తున్నాం మేము. ఫుల్ అయితే ఫుల్ రష్తో వెళ్తున్నాం.
సమ్మక్క తల్లి సారక్క.
నేను మా ప్రదీప్ అన్న గడ్డం అయింది. దర్శనం అయితే బ్రహ్మాండంగా అనిపించింది మాకైతే. ఆ రష్ ఉన్నా కానీ చాలా చాలా బాగా అనిపించింది మాకైతే.
చూడండి గైస్,
గోపన్న గద్దె కాడికి అయితే వచ్చేసినాం మనం. ఈ రష్ చూడండి, ఫుల్ పబ్లిక్, ఏం అర్థమవుతలేదు. మా వాళ్ళు అయితే బయటకైతే పోదాం, పైన అయితే ఫుల్ చెమట పడుతుంది అని చెప్పేసి బయటకైతే వెళ్తారు.
పబ్లిక్ మా వాళ్ళు అయితే గరం గరం అవుతారు.
టెంపుల్ నుంచి అయితే మనమైతే ఎగ్జిట్ కొట్టేసినాం. ఎగ్జిట్ వచ్చినాక ఫోటో దిగుదామని చెప్పేసి అందరూ గ్యాదర్ అవుతున్నాం. అందరం ఫోటో దిగెళ్దామని మేమైతే దర్శనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఫోటో అయితే దిగినాం. మాకైతే మస్తు అనిపించింది దర్శనం మాత్రం. ఫోటో దిగేసి బయటకు వస్తుంటే ఇట్లా కోలోని ఎగరేయాలని చెప్పేసి అంటే మేము చూస్తున్నాం. మన సమ్మక్క సారక్కకైతే ఇట్లా కోడిని అయితే ఎగరేయాలంట. ఇక మా రాజన్ అయితే ఎగరేస్తుండు.
గిరిజనుల జాతర. ఏ జల జల.
జంపన్న నది దాపున జాతర.
కిరణ్ కూడా ఏదో కోరిక ఉందంట, ఎగరేద్దామని తీసుకుంటుండు పోయి ఎగరేస్తారంట. ఫైనల్గా మా కిరణ్ కూడా ఎగరేస్తుండు.
గుడి లేదు గుడి తలుపు లేదులే మన మేడారంలో, గుండెల్ల కొలువుండే గూడెం జాతర. ఈ మట్టిలో ఏమైమా ఉన్నదో మన మేడారంలో, చెట్టు గద్దను ముట్టు చిక్కులు బాబురో.
ఆ కోర్టులో ఎగరవేసిన తర్వాత కిరణ్ అయితే పోదాం అని చెప్పేసి కార్ అయితే తీసుకొచ్చిండు. ఎక్కడైనా బయట మేమైతే మేడారం నుంచి బయలుదేరుతున్నాం. ఇక్కడ ముందు ప్లేస్ ఎక్కడ ఉంటే చూసి స్టే చేసుకొని వెళ్దామని చెప్పేసి జంపన్న వాగు పక్క నుంచి పోతే చూసినాం. ఇంకా ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇది లాస్ట్ డే అని అయినా కానీ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఆ పబ్లిక్ చూస్తే అయితే తల తిరుగుతుంది. చూడండి ఎంత జంపన్న వాగు ఎంత నీట్గా ఉంది. మళ్ళీ వాటర్ కూడా చాలా బాగున్నాయి.
కోటి మాయల తల్లులు కొలుచుకుంటే మాకు
మేడారంకి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ లాంగ్ వచ్చి మేమైతే స్టే చేసినాం. స్టే చేసినాక మా కిరణ్ అయితే చికెన్ వండుతుండు, ప్రదీప్ అన్న రైస్ చేస్తుండు. నేను పక్కన కూర్చొని అయితే అది జ్యూస్ తాగుతున్నా. కాకపోతే మా కిరణ్ అయితే వంటలు అయితే చాలా బ్రహ్మాండంగా చేస్తాడు. తింటే మాత్రం మీరు అబ్బా అనాల్సిందే పక్క, అట్లా వండుతాడు మా కిరణ్ అయితే. ప్రదీప్ అన్న అయితే అన్నం అయిపోయింది ఆయన పని.
ఏ కన్నే పల్లి జంగలిలో గిరిజనుల జాతర. జాతర జాతర. ఏ జల జల జంపన్న నది దాపున జాతర. జాతర జాతర.
గాయస్ మేమైతే తినేసి మళ్ళీ రింగ్ అయితే ఎక్కేసినాం, ఇంటికైతే వెళ్తున్నాం. మా ప్రదీప్ అన్నయ్యకి లడ్డన్నయ్యకి అయితే వర్క్ ఉందని చెప్పేసి ఫాస్ట్గా బయలుదేరినాం. సో గాయస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Bye guys, see you again.
Telangana కుంభమేళం Medaram.